హాయ్ ఫ్రెండ్స్, మేము అలిపిరి నుంచి అయితే కాలినడకనైతే స్టార్ట్ చేస్తున్నాం. నడక స్టార్ట్ చేసే ముందు అక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుని తలుచుకొని మంచిగా మొక్కి అయితే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇంకా మా పిల్లలు ఎక్కుతారో లేదో అనుకున్నాం, కానీ మాకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ముందు ముందే వెళ్ళి కూర్చుంటున్నారు. ఇంకా మా పాపతో ఎక్కాలి కాబట్టి మా వారు కాసేపు, నేను కాసేపు అలా ఎత్తుకొని మధ్యలో మధ్యలో కూర్చొని అయితే వెళ్తున్నాము. ఇంకా ఎక్కేటప్పుడు అక్కడ వాతావరణము, ఆ గోవింద నామాలు, పాటలు అన్నీ వింటూ వింటూ ప్రశాంతంగా నిదానంగా కూర్చొని వెళ్ళాము మేము. మామూలుగా ఎక్కడమే దమ్మొస్తుంది కదా, కొంతమంది అయితే మెట్టు మెట్టుకి బొట్లు పెట్టడము, దీపాలు వెలిగించడము అలా చేస్తున్నారు. అసలు చాలా గ్రేట్. ఇంకా మధ్యలో మధ్యలో మా పాపకి అక్కడున్న కోతులు, అక్కడున్న పక్షులను అవి ఇవి చూయించుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా ఎనర్జీ కోసం మధ్యలో కొబ్బరి బొండ తాగడము, కూల్ డ్రింక్స్, టీ తాగుతూ అలా వెళ్ళాము. ఇంకా నాకు మంకీ వల్ల ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, అదేంటి అంటే నేను కోతుల కోసం వేయడానికైతే తీయలేదండి. మా బాబుకి ఆకలేస్తుందని చెప్తే బిస్కెట్స్ ఇద్దామని తీశాను. ఆ కోతి వచ్చింది, తనకు కూడా ఇస్తున్నాను. కానీ అందరూ ఒకేసారి దగ్గరకు వచ్చేసరికి అది భయపడిపోయి నా కాలుకైతే కరిచేసింది. అక్కడ ఉన్న హాస్పిటల్లో అడిగితే మీరు వ్యాక్సిన్ వేయించుకోండి, టీటీ ఇంజెక్షన్ వేయించుకోండి అని చెప్పారు. పైకి వెళ్ళిన తర్వాత నేను వ్యాక్సిన్ ఇంజెక్షన్ అయితే వేయించుకున్నాను. కోతులు ఉన్న దగ్గర అయితే జాగ్రత్త, అసలు దాంట్లోకి ఆహారం అయితే వేయకండి. ఇంకా జింకలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకు కోతి గురించి చెప్తున్నాను, నాకు జరిగిన ఇన్సిడెంట్ అంటే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను, అంతే. ఇంకా ఈ కొండల మధ్యన వెళ్ళేటప్పుడు అయితే ఎంత చల్లగా ఉందంటే ఏసీ కూడా వేస్ట్ అండి, అంత చల్లగా ఉంది. ఇంకా అలా నడుస్తూ వెళ్తే మోకాల మిట్ట గోపురం అయితే వచ్చేసింది. మోకాల మెట్లు అయితే ఎక్కువ ఎక్కలేదు, నాకు మోకాలు నొప్పి వచ్చేసినాయి. ఒక 11 మెట్స్ అయితే ఎక్కాను. ఇంకా అక్కడ మా పిల్లలు మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము మెల్లగా వెళ్ళాం కదా. ఇంకా అందరం కలిసి సక్సెస్ఫుల్గా మోకాల మెట్టు, అలిపిరి మెట్లు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.